ఇప్పుడే అందిన వార్త ఆధార్ కార్డు ఉన్న వారికి కేంద్రం గుడ్ న్యూస్. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడు ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వాట్సాప్ ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేదండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. కేంద్ర ప్రభుత్వం అందరికీ అందించినటువంటి ఎప్పటికొచ్చే అప్డేట్ అండి. సో వీరికి మాత్రం గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఎవరికి అందించారు? తెలంగాణలో అడ్రస్ మీకు ఆధార్ కార్డు ఉంటే తెలంగాణలో ఈ మూల నుంచి ఆ మూల వరకు టీఎస్ఆర్టీసీ బస్సులో ఫ్రీగా తిరగవచ్చు. ఇక రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇస్తున్నటువంటి బంపర్ ఆఫర్ ఇది. ఒకవేళ మీరు తెలంగాణలో నివసిస్తున్నా మీ ఆధార్ కార్డులో తెలంగాణ అడ్రస్ లేకపోతే చింతించక్కర్లేదు. మీ దగ్గర సరైన ప్రూఫ్ ఉంటే మీ ఆధార్ కార్డులోని అడ్రస్ తెలంగాణ చిరునామాలోకి ఈజీగా మార్చేయచ్చు. అది ఒక రూపాయి కూడా ఖర్చు చేయకుండా పని అయితే పూర్తి చేయొచ్చు అనమాట. రూపాయి ఖర్చు పెట్టకుండా కార్డులో చిరునామాకు మార్చుకోవడం సహా అన్ని వివరాలు అప్డేట్ చేసుకోవడానికి, తప్పులు సరి చేసుకోవడానికి ఇప్పుడు ఉచితంగా update Aadhaar card for the details నడుస్తుంది. గత పదేళ్ళుగా ఆధార్లో ఎలాంటి మార్పులు చేయని వ్యక్తులు కోసం ఉదయం సంబంధించి ఏదైతే ఫ్రీ ఆధార్ అప్డేట్ అవకాశం అయితే ఇచ్చింది. వాస్తవానికి ఆధార్ వివరాలు ఉచితంగా మార్చుకునే చివరి తేదీ మధ్య డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడుతో ముగిసింది. ఉడాయం దీన్ని మరోసారి పొడిగించింది. ఇక ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగు తేదీ వరకు ఇంటి అడ్రస్ సహా వివరాలు ఆధార్ మార్చుకోవడానికి ఉచితంగా ఆన్లైన్ ద్వారా అప్డేట్ అయితే చేసుకునే వాళ్ళు ఈ ఛాన్స్. ఏదైతే ఆన్లైన్లో అప్డేట్ చేయక చేయడం రాకపోతే ఆధార్ కేంద్రం సిఎస్సికి వెళ్ళి అడ్రస్ సహా ఆధార్ సంచారాన్ని మార్చుకోవచ్చు. దీనికి ఇరవై రూపాయలు ఛార్జ్ చెల్లించాలి. కానీ అక్కడ ఒక్కో సవరణ అనధికారిగా వంద రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇక ఆధార్ కార్డులో అడ్రస్ వివరాలను ఫ్రీగా ఎలా అప్డేట్ చేయాలనేది సో పోర్టల్కి వెళ్ళి మీ మొబైల్ ఫోన్ ద్వారా కూడా చేయొచ్చు. లేదంటే ఆధార్ కేంద్రానికి వెళ్ళి అయితే చేసుకునే వెసులుబాటు అయితే అందించింది అనమాట. సో మరోసారి అత్యంత తక్కువ ఏదైతే వసూలు, గతంలో పాన్ కార్డు ఈ రకంగా అప్డేట్ చేయకపోవడం, ఆధార్ కార్డు అప్డేట్ చేయకపోవడం ఇలాంటి కారణాలతో దాదాపు వంద నుంచి రెండు వందలు ఐదు వందల రూపాయల వరకు ఖర్చు అయ్యేది. ఇప్పుడు చాలా తక్కువ మొత్తంలో అవుతుంది. అది అది కొంతమందికి మాత్రమే. సో ప్రతి పథకానికి కూడా ఆధార్ కార్డు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు తెలంగాణ ప్రతి పథకానికి అమలుకు ఇక ఉచిత బస్ ప్రయాణంలో ఆధార్ కార్డు చిరునామా లేకపోవడం, దాంతో పాటు ఏదైతే ఫోటో అనేది సరిగా కనిపించకపోవడం, ఇలా పలు కారణాల చేత అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఖచ్చితంగా ఈ సదవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. ఇది గుడ్ న్యూస్ అండి. ఆధార్ కార్డు సంబంధించి వెంటనే ఇలా చేయండి.